సెక్రటరీ కమిటీ కొత్తగా ఏర్పడడం జరిగింది. ఈ కార్యక్రమానికి చిన్నలు పెద్దలు ఎంతో మంది యాదవ సోదరులు పాల్గొనడం జరిగింది. తిరుపతిలోని ఘనంగా అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం జరిగింది. అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం అనేది సమాజంలో అన్ని రంగాల్లో వికలాంగుల హక్కులు మరియు శ్రేయస్సును ప్రోత్సహించే ఉద్దేశంతో ప్రతి డిసెంబర్ 3వ తారీఖున ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే ఒక ఉత్సవం. జనాభాలో దాదాపు 1 బిలియన్ ప్రజలు అంటే 7 బిలియన్లు లేదా ప్రపంచ జనాభా దాదాపుగా 15% మంది ఏదో ఒక రకమైనటువంటి వైఫల్యంతో జీవిస్తున్నారని విభిన్న ప్రతిభావంతులు, హిజ్రాలు మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ తిరుపతి వారు ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ ప్రాంగణం నందు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగుల ఆప్తుల సేవా సంస్థ అధ్యక్షులు పెంచలయ్య, సెక్రటరీ మాధవన్ మరియు AY Srinivas, assistant director Vinod, superintendent మరియు ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
Handicapped, visually challenged, low vision, hearing handicapped, mentally retarded, mentally ill, ఇవే కాకుండా తలసీమియా, బ్లడ్ డిజార్డర్స్ ఇవన్నీ కూడా గుర్తించడం జరిగింది. 21 డిసేబిలిటీస్ ఉన్నాయి. ఇవి ఏంటంటే ఇక్కడ మనకి ముఖ్యంగా ఏమవుతుందంటే విభిన్న ప్రతిభావంతులు జనరల్గా వీళ్ళకు ఉండే వైకల్యం వల్ల, ఆరోగ్య సమస్యలు ఉండడం వల్ల, చదువులో కానీ వారి యొక్క కొన్నిసార్లు పనిలో కూడా వారికి సమాన అవకాశాలు మరియు సామర్థ్యం మేరకు లేకపోవడంతో బాధపడుతున్నారు. వారి జీవనశైలితో పాటు శారీరక శ్రేయస్సును కూడా ప్రభావితం చేస్తుంది. అందువల్ల వారి సమస్యల గురించి ప్రపంచానికి తెలియజేయడానికి మరియు వారికి మంచి ప్రదేశంగా మార్చడానికి ఈ రోజు జరుపుకుంటాం. ఎందుకు జరుపుకుంటామంటే వీరికి ఉండే సమస్యల్ని పౌర సమాజానికి తెలియజేయాలి, గవర్నమెంట్కి తెలియజేయాలి. పథకాలు తీసుకురావడము, ఇంకా వీటిని అభివృద్ధి చేయడానికి ఏం చేయాలని చెప్పి చర్యలు తీసుకోవడం. ఈ యొక్క ఈ యుఎన్ అసెంబ్లీ వాళ్ళు 2024 అంతర్జాతీయ విభిన్న ప్రతిభా దినోత్సవం యొక్క థీమ్ ఏంటంటే సమిష్టి మరియు స్థిరమైన భవిష్యత్తు. సమిష్టి అంటే అందరూ కలిసి మరియు స్థిరమైన భవిష్యత్తు కోసం వైకల్యాలున్న వ్యక్తుల నాయకత్వాన్ని విస్తరించడం. వైకల్యాలు ఉన్న నాయకులు నాయకత్వం విస్తరించడం అంటే లీడర్షిప్.
ఇప్పుడు ఎవరైతే మన డిసేబుల్డ్ అసోసియేషన్స్లో ఉంటారో, లీడర్స్ ఉంటారో, మన సుబ్రహ్మణ్యం కానీ, మాధవ్ కానీ, మురళి కానీ, తర్వాత అదే పద్మజ గారు, ఇలా చాలామంది ఉన్నారు. సో వీళ్ళందరూ ఏంటంటే ఈ నాయకత్వాన్ని విస్తరించడం. నాయకత్వం అంటే ఏంటంటే వచ్చి కాలు ఎగరేయడం కాదు, that is not నాయకత్వం. అలా చాలామంది చూశారు. That is not. ఏదైనా ఒక సమస్య కానీ, లేకపోతే ఒక మన కోసం మనం జరుపుకునే ఒక పండుగ కానీ, సెలబ్రేషన్ కానీ ఏదైనా ఉన్నప్పుడు ఎలా చేద్దాము, ఎంత బాగా ఆర్గనైజ్ చేస్తారు, గవర్నమెంట్ తరఫున మీరేం చేస్తారు, మా తరఫున మీరేం ఆశిస్తున్నారు, మేము మీకు ఎట్లా కోఆపరేట్ చేయాలి, ఇది సమిష్టి నాయకత్వం అంటే. అంతేగాని లోటుపాట్లు ఎత్తి చూపడం అనేది నాయకత్వం కాదు. ఎందుకంటే భారీ స్థాయిలో మనం ఫంక్షన్స్ చేసేటప్పుడు ఏంటంటే చిన్న చిన్నగా కొన్ని కొన్ని లోటుపాట్లు ఉంటాయి. అయితే ఆ లోటుపాట్లు ఎలా అధిగమించాలని మనం ముందరే ఒక ప్లానింగ్ చేసుకోవాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, మనం చిత్తూరు జిల్లాలో సెలబ్రేట్ చేస్తున్నప్పుడు ఈ యొక్క మనకి ఎంతో సపోర్ట్గా మురళి కానీ, అదే చంద్రశేఖర్ వీళ్ళందరూ కూడా మాకు బాగా సహాయ సహకారాలు అందించారు. మన అక్కడ అదే రకంగా మనకి ఇప్పుడు ఈ తిరుపతికి వచ్చినప్పుడు మాధవను, అదే రకంగా సుబ్రహ్మణ్యం వీళ్ళు కూడా మనకి చాలా మంచి సహాయ సహకారాలు అందించి, సార్ ఇది మన పండగ, మనం చక్కగా చేసుకుందాము, దీన్ని ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా, ఎటువంటి లోటుపాట్లు లేకుండా చాలా గ్రాండ్గా చేసుకుందాము అని చెప్పేసి మీరు చెప్పడం జరిగింది. అది నాయకత్వం అంటే. సో అట్లాంటి నాయకత్వాన్ని ఇంకా మనం విస్తరించాలనేది ఈ యొక్క సంవత్సరం యొక్క థీమ్ అన్నమాట. ఇప్పుడు మనము ఈ జనాభా లెక్కల గురించి మాట్లాడుకున్నప్పుడు 2011 జనాభా లెక్కల ప్రకారము మనకి మొత్తము ఇంకా 2021 జనాభా లెక్కలు రాలేదు. 2011 జనాభా లెక్కల ప్రకారం 93,997 మంది వికలాంగులు, విభిన్న ప్రతిభావంతులు ఉన్నారని చెప్పేసి ఒక లెక్క ఉంది. కానీ 2011 అంటే ఇది 2024 అంటే మోర్ దాన్ 30.